ఇటీవల కేన్స్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సవాల్లో బ్యాక్కొటేషన్ Homebound బ్యాక్కొటేషన్ సినిమా ప్రదర్శనకు standing ovation లభించిన సంగతి తెలిసిందే. ఫ్లాపులతో రేసులో వెనకబడ్డ Dharma Productions కి ఈ కల్ట్ సినిమా మంచి గుర్తింపును, గౌరవాన్ని ఇచ్చింది. అయితే ఈ సినిమా కోసం పనిచేసిన అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ Prateek Shah పై ఇప్పుడు లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం సంచలనమైంది. అతడు సెట్లో మహిళను వేధించాడనేది ఆరోపణ. అయితే షా లైంగికంగా వేధించాడనే ఆరోపణలు తమ క్రమశిక్షణా కమిటీ దృష్టికి ఎవరూ తీసుకురాలేదని Karan Johar చెందిన Dharma Productions ప్రకటించింది. లైంగిక వేధింపులను తాము తీవ్రంగా పరిగణిస్తామని, దానిని సహించలేమని కూడా వెల్లడించింది. అయితే Dharma Productions ఇన్స్టా ప్రకటనపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. దీంతో ఇన్స్టా ఖాతాను సైతం సదరు సంస్థ తొలగించాల్సి వచ్చింది. తాజాగా Dharma Productions స్పందిస్తూ సినిమా నిర్మాణ సమయంలో షాపై ఎటువంటి అధికారిక ఫిర్యాదులు అందలేదని స్పష్టం చేసింది. ధర్మ ప్రొడక్షన్స్లో మాతో ఏ హోదాలోనైనా పనిచేసే ఏ వ్యక్తి పట్లనైనా అనుచిత ప్రవర్తన, లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా మేం జీరో టాలరెన్స్ విధానాన్ని అనుసరిస్తున్నాము. లైంగిక వేధింపుల కేసులను చాలా తీవ్రంగా పరిగణిస్తాం అని పేర్కొంటూ నిర్మాణ సంస్థ నుండి అధికారిక ప్రకటన విడుదలైంది. Homebound లో ఫ్రీలాన్స్ సినిమాటోగ్రాఫర్గా పరిమిత కాలం మాత్రమే షా పని చేశారని ధర్మ సంస్థ ప్రకటించింది. ఈ కాలంలో లైంగిక వేధింపుల నివారణ పాష్ మార్గదర్శకాల కింద ఏర్పాటు చేసిన అంతర్గత కమిటీకి ఎటువంటి ఫిర్యాదులు అందలేదని సదరు నిర్మాణ సంస్థ చెప్పింది. అతడి కాంట్రాక్ట్ ముగిసింది. పని చేసే సమయంలో ఫిర్యాదులేవీ లేవని ధర్మ సంస్థ పేర్కొంది. కేన్స్ మైనస్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సవాలలో ప్రదర్శితమైన బ్యాక్కొటేషన్ Homebound బ్యాక్కొటేషన్ అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించింది. ఈ చిత్రాన్ని Karan Johar, అదార్ పూనవల్లా, అపూర్వ మెహతా, సోమెన్ మిశ్రా నిర్మించారు. Ishan Khattar, Janhvi Kapoor, విశాల్ జెత్వా తదితరులు నటించారు.